తిరుమల వెళ్ళే శ్రీవారి భక్తులకు ఒక శుభవార్త. ఆ కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామిని దగ్గరగా దర్శించుకోవాలి అంటే అది అసాధ్యం. మూడు వందల రూపాయల టికెట్ లేదా సర్వదర్శనం ద్వారా వెళ్ళినా కేవలం పది సెకండ్లు మాత్రమే మనం ఆ దేవుణ్ణి దర్శించుకోగలం. కానీ సామాన్య భక్తులకు కూడా VIP break దర్శన భాగ్యాన్ని కల్పించేందుకు ttd సిద్ధమవుతుంది. ప్రతిరోజు రెండు వేల ఐదు వందల VIP break దర్శనం టికెట్లు సామాన్యుల కోసం సిద్ధం చేస్తుంది ttd. ఇప్పటికే దీనికి సంబంధించిన సాధ్యాసాధ్యాలను అధికారులు సమీక్షించారు. అవి సక్సెస్ అవడంతో త్వరలోనే సామాన్యులకు VIP break దర్శన భాగ్యం కలగబోతుంది. అన్నీ కుదిరితే ఏప్రిల్ మే నెలకు సంబంధించిన టికెట్ల నుంచే ఈ పద్ధతి ప్రారంభించాలని యోచిస్తున్నట్టు సమాచారం. ఆఫ్లైన్లో టికెట్లు అమ్మితే దళారుల చేతికి వెళ్లే అవకాశం ఉండడంతో ఆన్లైన్ విధానంలోనే టికెట్ల విక్రయాలు జరిగే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. దీని టికెట్ ధర వెయ్యి రూపాయలు పెట్టాలని ttd యోచిస్తోంది. ఏది ఏమైనా అన్నీ కుదిరితే త్వరలోనే ఆ దేవదేవుడిని అత్యంత దగ్గరగా దర్శనం చేసుకునే భాగ్యం సామాన్యులకు కూడా కలగబోతోంది.